ఓ పక్కన ఈ ప్రపంచం ఎలా ఉందండి ఇంత ఉంటే అంత అలాంటిది మీకు అంత ఉంటే మీరు ఇంతలో ఉండడానికి ట్రై చేయడం కాదు అలా ఉంటారు మీరు వెరీ డిఫికల్ట్ ఇట్స్ ఇట్స్ అగైన్ ఏ చాంపియన్షిప్ ఇప్పుడు ఇంటర్వ్యూ చూసిన తర్వాత కూడా నా మీద ఏమైనా పిచ్ కామెంట్లు పెడితే పెడతారు బట్ స్టిల్ ఐ డోంట్ కేర్ నేను అది చాలా సార్లు చెప్పి మరి ఇంటర్వ్యూ ఇప్పుడు ఎందుకంటే బికాస్ ఐ నో పర్సనల్లీ యువర్ ఫ్యామిలీ ఫర్ ఎ పీరియడ్ ఆఫ్ ఫార్టీ ఇయర్స్ ఐ సీన్ ఎవ్రీబడి అదే కళ్యాణ్ కళ్యాణ్ గారు పుస్తకాల గురించి చదువు గురించి అలా ఏదో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుంటే కళ్యాణ్ గారు ఎప్పటి నుంచి పుస్తకాలు చదవడం మొదలెట్టారు ఏ పుస్తకాలతో మొదలెట్టారు అన్న రూట్ దగ్గర నుంచి తెలిసినవాడిని నేను మెటాసిడస్ లో సో మీరు ఎలాగ పుస్తకాలు చదువుతారు మీరు ఎలాగ అందరికి ఫ్రెండ్స్ కి పంపిస్తారు కొని మరి చదవమని ఇవన్నీ పర్సనల్గా నాకు తెలిసినవాడిని నేను ఐ నో యువర్ కల్చర్ ఐ నో యువర్ లెగసీ ఐ నో యువర్ మేనర్స్ ఐ నో యువర్ ఎవ్రీథింగ్ కాబట్టి నేను ఏ మాట అయినా పర్ఫెక్ట్ గా మీ గురించి అనగలను నువ్వు నమ్మకం నాకు అందుకని కనెక్ట్ అన్నాను ఒకటే కదా నువ్వు యువతని వెళ్ళినప్పుడు ఆ వ్యక్తిని స్టడీ చేస్తావు వాళ్ళ గురించి ఇన్స్ అండ్ ఇన్ అండ్ అవుట్స్ తెలుసుకుంటావు దాని తగ్గట్టుగా నువ్వు మాట్లాడతావు దాని తగ్గట్టు ఇంటర్వ్యూ చేస్తావు అలా అని చెప్పేసి ముఖం మీద కొట్టినట్టు అడగవు కానీ అడగాల్సింది అడుగుతావు ఇంకంతకంటే ఇంటర్వ్యూ చేయబడేవాడికో చేసేవాడుకోవాల్సిన ఏముంది సో తప్పే లేదు దేర్ ఇస్ నో నథింగ్ రాంగ్ అన్నారు మంచి అందుకని నేను చెప్పాను నీకు నీకు దట్స్ వై నువ్వు మంచి పొజిషన్కి వెళ్ళాల్సిన టాలెంట్ నా నాయ స్టిల్ లిటిల్ బిట్ కన్ఫ్యూజ్ ఓకే సో అందుకని బయట మీడియాలో ఎవరెవరు ఏమి రాస్తారు నా గురించి కూడా రాస్తారు ఈ ఆల్వేస్ కాంట్రవర్సీ అంటారు కాంట్రవర్సీ నేను మానేది కాంట్రవర్షిలో ఏంటి కాంట్రవర్సీయలు ఎవరు కాంట్రోవర్సీయల్ అలాగే ఇంకో చిన్న హెల్ప్ చేయనా కదా ఈ ఇంటర్వ్యూని ఎవడన్నా ఇది చేస్తే మాత్రం స్ట్రైక్ వేసేయి దీన్ని ఎవడన్నా తప్పుగా మీరు తప్ప బయట వాళ్ళు కట్ చేసి తప్పుడు టమ్ నెలస్ టమ్ విల్ టెక్ కేర్ నువ్వు హండ్రెడ్ పర్సెంట్ సీరియస్ విల్ టెక్ సీరియస్ కేర్ డోన్ వాంట్ దిస్ ఇంటర్వ్యూ టు గో అవుట్ ఓన్లీ ఫర్ యువర్ ఛానల్ మీరు కూడా తమ్ నైల్స్ నేను నేను మై పర్సనల్ రిక్వెస్ట్ తెలుసు ఇది ఇప్పుడు ఒక ఇంటర్వ్యూ ఇంటర్వ్యూ ఆయన క్విక్ క్విక్ గ్రాస్ బైట్ అవసరం లేదు సమ్ ఇంటర్వ్యూస్ గాట్ ఆర్క్ డిఫరెంట్ ఎంతవరకు ఎందుకంటే నాది కాదు ఇక్కడ సెల్ఫ్ వాల్యూ ఇస్ నాట్ మీ నువ్వు నీకు షెల్ఫ్ వాల్యూ రావడానికి అలాంటిది షెల్ఫ్ వాల్యూని తీసుకురాగలిగే దమ్మున్న జర్నలిస్ట్ సో నీ వాల్యూ అది నువ్వు అందరిలాగా పిక్ బైట్స్ కోసం నువ్వు కక్తి పడాల్సిన అవసరం లేదు పాగలాల్సిన అవసరం నీకు లేదు యూ హ్యావ్ యువర్ టాలెంట్ ఎవ్రీబడీ విల్ వాచ్ నేను మూడు నాలుగు ఇంటర్లు చూశాను అని బలి అడుగుతున్నాడే నాయన ఏంటి ఇతను అని ఊరికే ఒక మనిషి థాట్ పెడతాం కదా ఎక్కడికి వెళ్ళాల్సిన ఇతను కొంత ఇంగ్లీష్ నాలెడ్జ్ ఎంఏ లిటరేచర్ ఇంగ్లీష్ నాలెడ్జ్ మీ మదర్ ఇంగ్లీష్లో చెప్పే ఒక సార్

ఒక అయితే యాజ్ నువ్వు అప్పుడు నుంచి ఇప్పుడు దాకా జర్నలిజాన్ని నమ్ముకున్నావు దాంట్లోనే ట్రావెల్ చేస్తున్నావు పైన పడ్డావు కింద పడ్డావు దెబ్బలు తిన్నావు నష్టపోయావు ఎప్పుడు నువ్వు దీనిని వదిలేసి హే వదిలేరా బాబు ఏ రియల్ ఎస్టేట్ చేసుకున్నావు ఇంకోటి ఎల్లో కూడా డెఫినెట్గా ఉంటుంది అందుకని నీకు వస్తుంది ఎందుకంటే సి ఒక మనిషి ఒక దాంట్లో కూర్చొని ఎల్లగా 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 వన్ ఫైన్ డే ఇట్ విల్ బ్రేక్ ఒకటి ఇంకేమో ఏమో రెండు మూడు చోట్ల రెండు మూడు వన్ ఇయర్లో ఇంకో పెద్ద బ్రేక్ రావచ్చు నేను చెప్పలేదు థ్యాంక్ యూ వస్తుంది థ్యాంక్ యూ ఎక్స్పీరియన్స్ అదే చాలా అసలు అంటే మీకున్న ఎమ్స్ షెడ్యూల్ యూ కుడ్ రియల్లీ ఎఫెక్షన్ ఫర్ మీ ఆల్ అవుట్ ఫర్ మీ ఇంత టైం ఇచ్చి చాలా మంచి కంటెంట్ అందరూ చక్కగా ఇంకా మాట్లాడుతుంటే మనం చాలా కాలం నుంచి పరిచయం ఉన్న వ్యక్తి కాబట్టి మాట్లాడుకో అందరితో కంఫర్ట్ ఉంటున్నాను అందుకని నేను ఎవరికి ఇవ్వండి ఇంటర్వ్యూలు అసలు అవసరం లేదు వై షుడ్ ఐ గివ్ మై నేను ఎందుకు తెలియాలి ఎవరికి ఏంటి ఇవ్వండి నేను చెప్పపోతే నేను మాట్లాడిపోతే ప్రపంచం మునిగిపోతాయి ఎవడే నీ అవసరం ఎవరికి లేదన్న తెలుసు నువ్వు అడిగేవు కాబట్టి అది ఫాదర్స్ డే కాబట్టి ఎక్కడో నాకు బాధ ఉండేది పిల్లల్ని ఇలా చూస్తున్నారు వాళ్ళకి టార్గెట్లు పెట్టేసి అది కదా కాదు కదా ఫాదర్ అంటే జీవితం లైఫ్ వాళ్ళని వాళ్ళు ఎలా బతకాలో వాళ్ళని నిర్ణయించుకొని వాళ్ళని ఎందుకు నువ్వు రూట్ రూటేసి వాళ్ళకి ఒక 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 పువ్వు సహజంగా వికసిస్తే వచ్చే పరివళం వేరు బలవంతంగా ఓపెన్ అదే చదువుతుంది వాళ్ళ మన సిస్టమ్ ఎడ్యుకేషన్ సిస్టమ్ అయింది అండ్ పీపుల్ ఆర్ ఐ వాల్యూయింగ్ యూ బై యువర్ ఎడ్యుకేషన్ నీ డబ్బు నీ చదువు నీ టాలెంట్ బట్టి కాదు కదా అతను మనిషి అది కదా వాల్యూ ఇవ్వాలి అది ఇవ్వని అది ఇవ్వని సమాజం ఏంటి అలాంటి చోట ఐ డోంట్ కేర్ అది ఈ సమాజాన్ని లెక్క చేయండి నువ్వు ఎవడి ఎక్కడ మనిషికి విలువిస్తాడో ఆ వ్యక్తులను ఇష్టపడతాను ఆ సమాజాన్ని గౌరవించా విలువలు ఇవ్వలేని సమాజం ఎవడు ఎలా బతకాలి నువ్వు ఇలాగే ఉండాలి ఎవడు చెప్తాడు చెప్పడానికి అర్హత ఎవరికి ఉంది అలాగే ఇప్పుడు ఇవాళ మనకున్న వరస్ట్ థింగ్ మొరల్ పోలీసింగ్ ఏంటి ఈ అబ్బాయి ఇలా ఉన్నాడు ఇలా ఉండకూడదే ఏంటి ఈ అమ్మాయి ఎలా ఉంది ఇలా ఉండదు నువ్వేమో చెప్పడానికి మొరల్ పోలీసింగ్ అంటారు మాట్లాడుతు ఊ ఆర్ యూ చట్టానికి వ్యతిరేకంగా పనిచేసాడా చట్టానికి క్రైమ్ చేశాడు నువ్వు వాళ్ళని శిక్షించవు లేదు ఏమిటండి ఏమనుకుంటారండి మన అమ్మాయి అబ్బాయి ఇలా వచ్చి బయట అంటే ఏంటండి మన అమ్మాయి ఏంటంటే జీవితం ఛాన్స్ లేవు అంతే లేవు హ్యాపీగా ఉంటుంది హ్యాపీగా ఉంచు నీ పిల్లలు అంతే అదొకటి నీ బాధ్యత అంతే నీ బాధ్యత నీ పిల్లలను సంతోషం ఉంటుంది అంటే నీ బాధ్యత ఏంటంటే వాళ్ళని ప్రొటెక్ట్ చేసుకుంటు అంతే నీకు హక్కులు లేవు పిల్లల మీద ఓన్లీ బాధ్యతలు అదే నీ నుంచి వచ్చిన వాళ్ళే కానీ నీ చెందిన వాళ్ళు చాలా థ్యాంక్స్ సార్ మీరు మంచి అకేషన్ లో ఇచ్చారు ఇట్స్ అ వెరీ బ్యూటిఫుల్ సింటిలేటింగ్ ఇంటర్వ్యూ విత్ యూ మా వ్యూవర్స్ కూడా బాగా ఎంజాయ్ చేస్తారు థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ సార్ వి విష్ మోర్ మోర్ ఆడికల్ మోర్ లైక్లీ things to ఇన్ యువర్ కెరీర్ career also in coming days that is only the Naira. smallest Naira. smallest Naira. hunch from our side Naira. okay

దట్స్ ఇట్ సార్ ఇది నాగబాబు గారు మెగా బ్రదర్ నాగబాబు గారు తాలూకా ఫాదర్స్ డే ముచ్చట్లు విశేషాలు అన్ని మీరు చాలా హృద్యమైన సహృదయ సమాచారం సంభాషణ ఇవన్నీ ఆయనే చెప్పినట్టుగా ఇది ఒక ఆర్కైవ్ వాల్యూ ఉన్న మంచి ఇంటర్వ్యూ వాచ్ అండ్ ఎంజాయ్ థ్యాంక్ యూ వెరీ మచ్ హి టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూ కేర్ మాస్టర్స్ వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ ఫైవ్ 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 ఇయర్స్ కాంటాక్ట్ కాంటాక్ట్ కన్సల్టెన్సీ ఎయిట్ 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 నైన్ నైన్ వన్ వన్